జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నేను కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఖాళీగా ఉన్నానండి. నేను ఒక సిక్స్ మంత్స్ ఖాళీగా ఉంటే ప్రేయర్కి వస్తూ ఉండేవాళ్ళం. బుధవారం ఆదివారం ప్రేయర్కి వస్తూ ఉండేవాళ్ళం. అయితే డాడీకి మమ్మీకి కూడా మా ఇంట్లో పరిస్థితులు చెప్పడం, తర్వాత ఫైనాన్షియల్గా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది డాడీ అంటే, డాడీ ఎప్పటికప్పుడు కూడా ప్రేయర్ చేస్తూ ఉండేవారు. అప్పుడు ఏమి ఇబ్బంది పడకండి అమ్మా, మీకు దేవుడు ఆలస్యమైనా కూడా గొప్ప మేలు అనేది మీకు చేస్తారు, కాబట్టి మీరు ఏమి దేనికి కూడా భయపడొద్దని చెప్పి డాడీ మమ్మీ కూడా ఎప్పుడు కూడా మాకు ధైర్యం చెప్తూ ఉండేవారు. అలాంటప్పుడు నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళేదాన్ని. శాలరీ అది సెట్ అవ్వక నేను ఇంట్లోనే ఉండేదాన్ని. అలాంటప్పుడు డాడీ ఏం చెప్పారంటే, మెడికవర్కి వెళ్ళాను డాడీ, నేను ఇలా వెళ్తే శాలరీ కొంచెం ఎక్కువ అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు కొంచెం ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు డాడీ అని చెప్తే, డాడీ అన్నారు నువ్వెంత అడుగుతున్నావో అంతకన్నా ఇంకా ఎక్కువే ఇస్తారు అని చెప్పేసి డాడీ చెప్పడం జరిగిందండి. అయితే నేను వచ్చేసి మళ్ళీ డాడీకి ఎప్పటిగా చెప్తా ఉండడం, ప్రేయర్కి రావడం అలా అవుతూ ఉండేది. అయితే ఇంకా అలా ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత కూడా టూ మంత్స్ నేను ఖాళీగానే ఉన్నాను ఇంటి దగ్గర. ఉన్నప్పుడు ఇంకా వాళ్ళంతటి వాళ్ళే కాల్ చేసి నువ్వు అడిగినంత శాలరీ నీకు ఇస్తానమ్మా అని చెప్పడం జరిగిందండి. అందరికంటే కూడా నేను ఐసీలో, నా డ్యూటీ ఐసీలో అండి. మా ఇన్ఛార్జ్ కంటే కూడా నాకే శాలరీ ఎక్కువ ఇప్పుడు అక్కడ.
కొట్టు చప్పట్లు.
నాకు
హల్లెలూయా.
ఐసీలో నాతో పాటు ఒక థర్టీ మెంబర్స్ ఉంటారు. ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకి వాళ్ళకంటే కూడా శాలరీ నాకే ఎక్కువ, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అండి ఇప్పుడు.
ఇదే దహించు అగ్ని అభిషేకం అంటే.
అది డాడీ చెప్పినట్టుగానే నాకు వెళ్ళిన చోట వాళ్ళు బాగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం, శాలరీ కూడా హైగా ఇవ్వడం కూడా జరిగిందండి. అంతా కూడా వచ్చి మళ్ళీ సాక్ష్యం చెప్పుకున్నాను. కాకపోతే ప్రేయర్కి అది మిస్ అవుతూ ఉన్నానండి. ఇప్పుడు నేను సెకండ్ టైం థర్డ్ టైం రావడం కాబట్టి దేవు దేవుడికి, తర్వాత డాడీ మమ్మీకి కూడా నాకు వందనాలు. Thanks అండి.
Praise the Lord. Thank you, thank you.
Thank you daddy.